Hi friends, Mirzapur Mirzapur season one, season two తన తంటూ అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అయ్యి ఎంతో బ్లాక్ బస్టర్ హిట్ సాధించుకుంది. ఓటీటీ ప్లాట్ఫామ్కి గుర్తింపుని తెచ్చింది మిర్జాపూర్. మిర్జాపూర్ వన్ టూ సీజన్లు ఎంతో బ్లాక్ బస్టర్ అయ్యి ఆడియన్స్కు గుప్తి పొందాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్నా కానీ ఎవరు లైక్ చేయట్లేదు మరియు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, మీరు చేసే ప్రతి లైక్, సబ్స్క్రైబర్ మాకు ఎంతో విలువైనది. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మిర్జాపూర్ మిర్జాపూర్ సీజన్స్ ఒకటి, season one, season two, season three రీసెంట్గా రిలీజ్ అయింది. సీజన్ త్రీ ఏంటో చూద్దాం. క్రైమ్ థ్రిల్లర్ వెబ్ సిరీస్లో Mirzapur three ఓటీటీలో రికార్డ్ వ్యూను సాధించింది. ప్రైమ్ వీడియోలో అమెజాన్ ప్రైమ్ వీడియోలో విడుదలైన వారాంతరంలోనే అత్యంత వ్యూస్ను సొంతం చేసుకున్న సిరీస్గా కాదు నిలవడమే కాదు, గతంలో వచ్చిన మిర్జాపూర్ టూ రికార్డులు సైతం బద్దలు కొట్టి ఎనభై ఐదు దేశాల్లో Top ten లిస్టులో ఉండడంలో గమనీకరంగా ఉంది. యుఎస్, యూకే, కెనడా, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో ఈ సిరీస్ ట్రెండింగ్లో నిలిచిపోయింది. మిర్జాపూర్ వన్, మిర్జాపూర్ టూ ప్రతి ఎపిసోడ్ కూడా ఎంతో క్రైమ్ థ్రిల్లర్గా ఉంటుంది. ఎపిసోడ్ చూసే కొలది రిమైనింగ్ ఎపిసోడ్ ఏం జరుగుతుందన్న థ్రిల్లింగ్ ఉంటుంది. మరోవైపు మిర్జాపూర్ ఫోర్ సీజన్ కూడా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది సైతం విడుదలయ్యింది. ఇప్పుడు కథా కథనం ఏంటంటే, మొదటి రెండు సీజన్లు కొనసాగింపుగానే మూడు సీజన్ కథ కూడా ఉంటుంది. గుడ్డు, గోలు అనే ఇద్దరు దాడి చేసి మున్నాని చనిపోయేస్తారు. కాలింగ్ భయ్య పరారీలో ఉండడంతో కాలింగ్ భయ్య మిర్జాపూర్ సింహాసనం గురించి కథంతా నడుస్తుంది. ఈ మిర్జాపూర్ సింహాసనం దక్కించుకోవడం కోసం ప్రపంచంలో ప్రతి దానిని శాసించే శక్తిని ఎదుర్కొంటారు. గుడ్డు తన తంటూ కాలింగ్ భయ్య కాలింగ్ భయ్య గుర్తులు లేకుండా చెరిపేసేందుకు ప్రయత్నిస్తారు. దీనికోసం మిర్జాపూర్ సింహాసనం కోసం చుట్టూ తిరుగుతూ వెబ్ సిరీస్ నడుస్తుంది. దీనిలా ఉంటే Munnabhai main Mirzapur one, Mirzapur two సీజన్లో మెయిన్ ముఖ్య పాత్రలో ఉన్న మున్నాబాయ్ మున్నాబాయ్ మాధురి యాదవ్తో వివాహం జరుగుతుంది. సీజన్ టూలో తను మాధురి యాదవ్ను మున్నాబాయ్ని చంపేస్తారు, గుడ్డు చంపేస్తాడు. మాధురి యాదవ్ గుడ్డు చంపినందుకు ప్రతీకారం తీర్చుకోవడంతో మొదలవుతుంది. మాధురి యాదవ్ రాజకీయాల్లో అడుగు పెట్టడమే కాకుండా సీఎంగా కూడా అవుతుంది. కనిపించకుండా పోయిన కాలింగ్ భయ్య సింపతి క్రియేట్ చేసి ప్రజల్లో చేరువ కావాలని భావిస్తుంది. మరోవైపు గుడ్డు దాడిలో గాయపడిన కాలింగ్ కాలింగ్ను శరత్ శుక్లా కాపాడుతాడు. అతని సహాయంతో మిర్జాపూర్ కుర్చీని దక్కించుకోవాలని శరత్ శుక్లా వేచి చూస్తుంటారు. మరి ఈ వీళ్ళిద్దరిలో ఎవరు శరత్ ఎవరు మిర్జాపూర్ సింహాసనాన్ని దక్కి వీళ్ళిద్దరి మధ్య జరిగే పోరాటంలో మిర్జాపూర్ సింహాసనాన్ని ఎవరు ఆదుకుంటారనేది ఈ కథ చుట్టూ తిరుగుతుంటుంది. వీళ్ళిద్దరితో కింగ్ ఆఫ్ మిర్జాపూర్ అయ్యేందుకు సీజన్ త్రీ కథ ఉంటుంది. ఈ సీజన్ త్రీ కథ ఓ సింహాసనం కుర్చీ కోసం జరుగుతూ ఉంటుంది. సీజన్ టూ కన్నా సీజన్ త్రీ ఎంతో బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి సాధించింది. ప్రేక్షకులు సీజన్ ఫోర్ గురించి వెయిట్ చేస్తున్నారు.